పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఎన్ఎస్వై ఏఐవైఎం ఏఐఎస్ఏ అలాగే వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ అన్ని విద్యార్థి యువజన సంఘాలతో కలిపి ఈ నెల ముప్పై తారీఖున విజయవాడ నగరంలో దీక్షకు పిలుపునీయడం జరిగింది విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఆ మేరకు ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారం లేక రాకముందు ఆయన యొక్క బాబు గారు లోకేష్ గారు కూడా ఇవాళ విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు అదేవిధంగా జీవో నంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు మరి విద్యార్థులకు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఆయన యొక్క యోగలం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు ఇవాళ ఉన్నాయి మాసాలు మాసాలు గడుస్తా ఉన్నాయి మంత్రులు మంత్రిత్వ శాఖను రాజకీయ నిరుద్యోగులను ఆయన యొక్క పేజీలో ఆయన యొక్క అనుయాయులను ఏర్పాటు చేసుకుంటున్నారు తప్ప ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కానీ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ గురించి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పిడచవర పడతా ఉంది మరి ఎంబీఏలు ఎంసీఏలు ఎం డిగ్రీలు డిగ్రీ చేసుకొని ఈ రాష్ట్రంలో తొమ్మిది లక్షల మంది విద్యార్థుల యొక్క సర్టిఫికేట్లు యాజమాన్యాల దగ్గర బకాయిలు చెల్లించని కారణంగా విద్యార్థుల దగ్గర విద్యార్థుల యొక్క సర్టిఫికేట్లు ఉండడం వల్ల చిన్నదో పెద్దదో ఉద్యోగం వచ్చినా కూడా సర్టిఫికేట్లు లేని కారణంగా ఉద్యోగాలు పొందలేక ఉపాధి లేక ఆత్మహత్యలు పాల్పడుతా ఉన్నారు మరి రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయల బకాయిలను ఎందుకు విడుదల చేయడం లేదని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య అలాగే ఇవాళ విద్యార్థి ఉదయం సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అందులో భాగంగానే ఇవాళ ఆయన యొక్క గత ప్రభుత్వంలో ఎప్పుడో పెండింగ్ లో ఉన్నటువంటి నీరు చెట్టు పథకం బకాయిలను విడుదల చేసినటువంటి ఈ ప్రభుత్వానికి విద్యార్థుల సమస్యలు ఎందుకు పట్టడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదే విధంగా ఇవాళ ముప్పై తారీఖున దీక్ష పెడతా ఉన్నాం ఈ దీక్ష పెడతా ఉంటే మీరు ప్రభుత్వాన్ని అప్పుడే ప్రశ్నించడం మొదలు పెట్టారా అని చెప్పి కొంతమంది మాట్లాడుతా ఉన్నారు మేము సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాం ఇవాళ విద్యార్థుల యొక్క సమస్యలు ఆత్మహత్యలు ప్రభుత్వానికి సమయాన్ని బట్టి కనిపిస్తాయా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం రేపు జరగబోయే అఖిల భారత్ విద్యార్థి సమయ ఆధ్వర్యంలో యువజన విద్యార్థి వాళ్ళ ఆధ్వర్యంలో దీక్ష జరగబోతున్న సందర్భంగా విజయవాడలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము అదే విధంగా చంద్రబాబు నాయుడు దొంగ హామీలు ఇచ్చి అధికారం చేపట్టినాడు ఇప్పటికీ ఏడు నెలలు అవుతుంది ఇప్పటికి కూడా ఏందని చెప్పి విద్యార్థులకి కనీసం వాళ్ళ వసతులు ఏమని కూడా ప్రశ్నించడం లేదు అదే విధంగా పదహైదు వేలు ఎన్నికల టైంలో మీకు పదహైదు వేలు మీకు పద్దెనిమిది వేలు అని చెప్పి దొంగ హామీలు ఇచ్చి వాళ్ళు గెలవడం జరిగింది ఈ రోజు దానికి పత్తా లేదు ఇప్పుడు ఏడు నెలలు అవుతుంది ఈ ఏడు నెలల్లో ఏం చేశారు విద్యార్థులకు కనీసం హాల్ టికెట్ లేని కూడా వాళ్ళు ప్రజలు పెడుతున్నారు ఫీజు కట్టడం లేదని చెప్పి కాబట్టి దయచేసి ఇప్పుడు కన్నా చంద్రబాబు నాయుడు మీరు మారి కనీసం వాళ్ళ విద్యార్థులకు కనీస వసతులు కల్పించి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము లేని పక్షాన అఖిల భారత విద్యార్థి సమయంలో స్టూడెంట్స్ కలుపుకొని పోయి భారీ ఎత్తున భారీ స్థాయిలో మేము ధర్నా కూర్చుంటామని చెప్పి తెలియజేస్తున్నాము వైఎస్ఆర్ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ సాయి టిడిపి ప్రభుత్వం అధికారం లేదు వచ్చినప్పటి నుండి పేద బడుగు బలహీన విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలంటే భయపడుతున్నారు ఎందుకంటే ఈ మధ్య టిడిపి ప్రభుత్వం టూ పాయింట్ జీరో జీరో విజన్ గా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దు చెబుతుంది కానీ టూ పాయింట్ జీరో విజన్ కాదు చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చినప్పటి నుండి ఫోర్ ట్వంటీ విజన్ గా ఆంధ్రప్రదేశ్ మారిందని ఇవాళ అన్ని రకాల విద్యార్థి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి అంతేకాకుండా రాష్ట్రంలో గతంలో ఇంతకుముందు స్కాలర్షిప్స్ కానీ ఫీజు రిమర్స్మెంట్స్ కానీ హాస్టల్ యొక్క చార్జెస్ కానీ ఎన్నడూ కూడా విద్యార్థి విద్యార్థులకు ఆపలేదు అన్ని యొక్క స్వచ్ఛంద కార్యక్రమంలో అన్ని కూడా అభివృద్ధి జరుగుతూనే ఉన్నాయి ఇవాళ పూర్తిగా మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పేద బడుగు బలైన విద్యార్థులు ఉన్నత విద్య చదవాలంటే భయపడుతున్నారు దానికి కారణం మీరు మోసపూరితంగా అధికారంలోకి రావడం పేద విద్యార్థుల విద్యార్థులను నిరుద్యోగులను ప్రజలను అందరినీ కూడా మోసం చేసి ఫోర్ టు జీరోగా మిగిలడం మీకు సిగ్గుగా లేదా అని ఇవాళ విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం వెంటనే